నమస్కారం, నేను మీ జీవిత. మార్పల్లి గ్రామానికి చెందిన బండి హరికృష్ణ సన్ ఆఫ్ బండి జనార్దన్ గత నెల ఆగస్టు ఇరవై ఆరున గుండెపోటుతో మరణించడం జరిగింది. బండి హరికృష్ణ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ రేగోడులో ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల బీమా తీసుకోవడం వల్ల రెండు లక్షలు అకౌంట్లు జమ చేయడం జరిగింది. బ్యాంకులలో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ పథకాలను, అన్ని రకాల సేవలను అందరూ వినియోగించుకోవాలని టీజీబీ రేగోడ్ శాఖ వంద కోట్ల బిజినెస్ ను కలిగి ఉందని, సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని బ్యాంక్ మేనేజర్ రాజేష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో T G B Regode bank manager Rajesh Kumar, bank సిబ్బంది మరియు R B I C F L Regode councillor Ajay Kumar, Maheshwar Goud, Marpalli గ్రామ పంచాయతీ సెక్రటరీ రమేష్, ఎఫ్ఏ గోపాల్ రెడ్డి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చనిపోవడం చనిపోవడం జరిగింది. దానివల్ల అకౌంట్లో కట్టినందుకు రెండు లక్షల రూపాయలు వచ్చినాయి. ఈ రెండు లక్షల రూపాయలు వచ్చినందుకు సిఎఫ్ఎల్ వారు సిఎఫ్ఎల్ వారికి ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. బ్యాంకు బ్యాంకు వారికి, సిఎఫ్ఎల్ వారికి ధన్యవాదాలు.
పేద ప్రజల ఆరోగ్యానికి సీఎం రిలీఫ్ ఫండ్ పథకం భరోసా ఇస్తుందని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి అన్నారు. కొల్చారం గ్రామంలోని డాబా గార్డెన్స్ లో మాతృదేవోభవ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు మహేశ్వర్ రెడ్డి, దేవన్న శేఖర్, అక్రమ్, మన్నే శ్రీనివాస్, గోవర్ధన్, సావిత్రి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విద్యావంతులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎల్ఓసీలు కానీ ఏ సంఖ్యలో ఎంత పెద్ద వ్యయాన్ని ఖర్చు చేస్తుంది తెలంగాణ ప్రజల కొరకు, తెలంగాణ పేద ప్రజానీకం కొరకు మీ అందరికీ తెలుసు. ఈ రోజు మనం కొల్చారం మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్స్ మూడు లక్షల అరవై వేల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్స్ ను మనం ఈరోజు ఈ మండలంలోని దాదాపు తొమ్మిది తొమ్మిది మంది లబ్ధిదారుల తొమ్మిది మంది లబ్ధిదారులకు మనం అందజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా, ఎందుకంటే సమయం ఉంది, చాలా సమయం అయింది వీళ్ళు వచ్చి. ఇప్పటికే సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు అందరినీ సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున ఉచ్చరించింది కాబట్టి వాళ్ళందరినీ కూడా మరొక్కసారి నేను ఉచ్చరించినట్టుగా భావించి ఈ కార్యక్రమానికి వచ్చిన లబ్ధిదారులు మరియు నియోజకవర్గ వ్యాప్తంగా నేను చేపడుతున్నటువంటి మాతృదేవోభవ అనే కార్యక్రమం గర్భిణీ స్త్రీలకు ప్రోటీన్ మరియు ఐరన్ సిరప్తో కూడినటువంటి కిట్ పొందడానికి వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలందరికీ కూడా మరియు వాళ్ళతో పాటు వచ్చినటువంటి వాళ్ళ బంధువులు, సోదరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా నేను సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇచ్చేటప్పుడు కూడా ఇదే సభలో ఇదే ఫంక్షన్ హాల్లో చెప్పడం జరిగింది. అది పునరావృతం చేయదలుచుకున్నా. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆసుపత్రిలో సౌకర్యాలు మెరుగుపరచ, సీఎం రిలీఫ్ ఫండ్ సహాయం, సీఎం సహాయాన్ని కోరే వ్యక్తులందరూ కూడా పేదలే. మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీని ప్రభుత్వం ద్వారా అందుకునే వాళ్ళు కూడా పేదలే. మరి అదేవిధంగా నీమ్స్ నుంచి ఎల్ఓసీలు చేస్తాం. మన డబ్బులు లేని వాళ్ళందరికీ ఏదైనా ఆపరేషన్ కావాలంటే ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతే మనం నీమ్స్ హాస్పిటల్ పంపించి అక్కడ ఆపరేషన్ కు ముందే మనకు ప్రభుత్వం ఆరోగ్యానికి ఆపరేషన్ అయ్యే ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుంది. ఈ ఎల్ఓసి ఇవన్నీ కూడా పెద్ద సంఖ్యలో ఈ రోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు నాకు తెలిసి మీడియా మిత్రులు ఇక్కడ ఉన్నారు, మీకు కూడా తెలుసు. గతంలో సీఎంఆర్ఎఫ్ చెక్లకు ఈ ప్రభుత్వంలో వస్తున్నటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్లకు మీరు అంచనా వేయండి. ఈ ప్రభుత్వంలో దాదాపు పోయిన ప్రభుత్వం బి కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటికంటే కూడా డబుల్, వాళ్ళు ఒక రూపాయి ఇస్తే మనం రెండు రూపాయలు ఇస్తున్నాం పేద ప్రజల కొరకు. ఇది రేవంత్ అన్న ప్రజాపాలన ప్రభుత్వం ఘనత. మరియు ఆ రోజు ఎంత కష్టమైతుండే, ఈ రోజు ఎంత సులువైతుంది. పారదర్శకంగా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో పనిచేస్తుంది. ఈ రోజు చాలా మందికి చెప్పిన నేను ఇదే సభలో గతంలో సమావేశమైనప్పుడు చెప్పిన, ఎవరికి ఏ చిన్నపాటి అనారోగ్యానికి గురయ్యే ఆసుపత్రుల పాలై బిల్లులైతే మీరు నేరుగా వచ్చి నిస్సంకోచంగా వచ్చేసి సీఎంఆర్ఎఫ్ అప్లికేషన్ ఇవ్వండి, దగ్గర ఉండే అందరికీ కూడా డబ్బులు ఇప్పిస్తానని ఆ రోజు చెప్పిన. ఈ రోజు కూడా మరి ఈసారి వచ్చిన ప్రతి రెండు నుంచి మూడు వారాల లోపల మనం దాదాపు యాభై లక్షల రూపాయల చెక్కులను మనం నియోజకవర్గ వ్యాప్తంగా పంచడం జరుగుతుంది. ఈసారి మనం వచ్చిన నలభై ఆరు లక్షల రూపాయలు మన నియోజకవర్గం వ్యాప్తంగా ఈ రోజు మీకు మూడు లక్షల చేంజ్ వచ్చింది. అదే విధంగా మిగతా మండలాలు అన్నింటిలో కలిపి మనం ఈ రోజు నలభై ఆరు లక్షల రూపాయలు మనం పేదలకు వైద్యానికైన ఖర్చుల కొరకు మనం సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం విద్య మీద కానీ వైద్యం మీద కానీ పేద ప్రజల పట్ల చూపుతున్నటువంటి ప్రేమ మీరు, అభిమానాన్ని మీరు గుర్తించాలి. అదేవిధంగా ఈరోజు
కల్వకుర్తిలోని బాలాజీ టైలర్స్ గంజి మురళి షాప్ లో షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించింది. దుకాణం పూర్తిగా కాలిపోవడం జరిగింది. ప్రమాదంలో ఆస్తి నష్టం జరిగింది. ఈ ప్రమాదంలో ఎవరికి గాయాలు కానీ ప్రాణ నష్టం జరగలేదని పేర్కొన్నారు. Thanks for watching.